అభిమానుల కోరిక మేరకు నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. కానీ ఆల్రెడీ మీరు బీజేపీలోకి వెళ్తారని మీ అభిమానులు చెప్తున్నారు. లేకుంటే మీ సీఎం మీ సొంత జిల్లా ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మీరు కాంగ్రెస్ పార్టీలోకి కూడా పోయే అవకాశం ఉందా? బీజేపీలోకి పోయే అవకాశం ఉందా? ఎట్లా ఉండబోతుంది మీ రాజకీయ భవిష్యత్తు?
ఇప్పుడు నా పైన నమ్మకంతో నాతో బయట పెట్టరు అని చాలామంది కాంగ్రెస్ నుంచి బీజేపీ నుంచి కూడా మాట్లాడినారు. కానీ వారి పేర్లు బయట పెట్టడము, దాంట్లో మళ్ళీ అంతర్గతంగా కలహాలు, గ్రూపులు సృష్టించడం నాకు ఇష్టం లేదు. ముఖ్యమంత్రి మా నియోజకవర్గం నుంచి ఉన్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఆలోచించే వాళ్ళు మేము కూడా ముఖ్యమంత్రి కావాలి, లేదంటే మా మాట చెల్లుబాటు కావాలి అని భావించినటువంటి వాళ్ళు కూడా మీరు వస్తే బాగుంటుంది, మీ ముఖ్యమంత్రి మీకు వ్యతిరేకంగా ఉండొచ్చు మీ నియోజకవర్గంలో, కానీ మేమున్నాం మీకు కాంగ్రెస్లో, మనం అందరం కలిసి ప్రయాణం చేద్దామని ఫోన్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది వ్యక్తిగతంగా మీకు మీ క్లారిటీ కోసం నేను చూపించే ప్రయత్నం నేను చేస్తాను తప్ప మీడియా ముందు మాట్లాడే ఒక ఆలోచన లేదు. అటువంటి విషయాలను బహిర్గతం చేయడం నాకు ఇష్టం లేదు. కానీ కాంగ్రెస్ బీజేపీ నుంచి అందరూ కూడా అడుగుతున్నారు. ఎందుకంటే నేను 10 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా, 20 సంవత్సరాలు దాదాపుగా 2 దశాబ్దాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి అందరితో అసోసియేషన్ ఉంటుంది. అందరూ కూడా నన్ను మాట్లాడించే ప్రయత్నము, సలహాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరికంటే నాకు దిశానిర్దేశం చేయాల్సింది నా నియోజకవర్గ ప్రజలు, నా జిల్లా ప్రజలు, దాని తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర కేటగిరీ వాళ్ళందరూ కూడా ఉంటారు. కాబట్టి అందరితో సంప్రదించి నిర్ణయం తీసుకుంటాం.
రైట్, అది ప్రస్తుతానికైతే బీఆర్ఎస్కి రాజీనామా చేసిన ఆయన బీజేపీ నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి కూడా తను సంప్రదిస్తున్నారు. అనుచరులతో మాట్లాడే అభిమానులతో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకు.